ఇది ఇంకా ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. అయితే ఇప్పటి వరకు జరిగేదంతా ప్రైవేట్ కార్యక్రమంగానే ఉంది. భార్యాభర్తలు, ట్విట్టర్ తాతయ్య, తర్వాత ఇంకొక ప్రభుత్వ రెవెన్యూ వకీలు, ప్రభుత్వ రెవెన్యూ శాఖకి వకీలు ఆయన ఈ సుభాష్ రెడ్డి అని ఆయన విజయసాయి రెడ్డికి ఆయన అనుంగు సహచరుడు, లేకుంటే అనుంగు మన కార్యకర్త, లేకుంటే నాయకుడు. ఎందుకంటే ఆయనది ఈ ఊరు కాదు, ఆయన కర్నూలు దగ్గరే ఏదో ఊరు సుభాష్ రెడ్డిది. ఆయన విజయసాయి రెడ్డికి ఇంక నోట్లో నాలుకనే చెప్పాలి. మాకు తెలిసిన ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే విజయసాయి రెడ్డి చేసిన ప్రతి రెవెన్యూ దందాలో విశాఖపట్నంలో ఈ సుభాష్ రెడ్డి ఈ యొక్క శాంతి ప్రమేయం ఉంది అనేది మాకు తెలిసిన సమాచారం. ఇంకా లోతుగా మేము విచారించాలి అని అంటే మాకు ఇప్పుడు ప్రభుత్వం కంప్లైంట్లు ఉన్నాయి, కొన్ని కలెక్టర్లు కొన్ని కంప్లైంట్లు ఇవ్వాలి. ఇప్పుడు ప్రభుత్వ భూముల్ని వాళ్ళు రెవెన్యూ రికార్డులు మార్చేసి సొంతంగా చేసుకున్నారని చాలా ఉన్నాయి. ఎండోమెంట్ భూములు కూడా మేము ఇప్పుడు అవి కూడా తీస్తున్నాం. గడిచిన రెండు సంవత్సరాల్లో లేదా మూడు సంవత్సరాల్లో ఈ సుభాష్ రెడ్డి రెవెన్యూ జీపీగా వచ్చినప్పటి నుంచి, గవర్నమెంట్ ప్లేడర్ అయినప్పటి నుంచి ఈ శాంతి విజయసాయి రెడ్డికి దగ్గరై లేకుంటే ఆయన పిలిస్తే పోయిన అధికారిగా విశాఖపట్నంలో ఉన్నప్పటి నుంచి గడిచిన మూడు నాలుగు సంవత్సరాల సమయం ఇది. మూడు నాలుగు సంవత్సరాల్లో ఎండోమెంట్ భూములకి ఎవరెవరికి ఎన్ఓసి ఇచ్చారు, ఎవరెవరికి భూముల్ని అమ్ముకోవడానికి పర్మిషన్లు ఇచ్చారు, కౌలుకి ఇచ్చారు. ఇవ్వాల్సింది పదకొండు సంవత్సరాలు అయితే ముప్పై మూడు సంవత్సరాలకి ఇచ్చే అంత అవసరం ఏమొచ్చింది? ముప్పై మూడు సంవత్సరాలు కాదు, దాన్ని అరవై ఆరు సంవత్సరాలకు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారు, తొంభై తొమ్మిది సంవత్సరాలు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారు. ఇవన్నీ ఎవరి ప్రమేయంతో ఇచ్చింది అమ్మ? ఇవన్నీ కూడా ఇంకా చూడాలి. మేమైతే రిపోర్ట్ అడిగాం, కేవలం not keeping under suspension, get all the details from last four years. డిపార్ట్మెంటల్గా ఎన్ని జరిగాయి, మన రెవెన్యూ భూములు ఎన్ని, మన సారీ మా ఎండోమెంట్ భూములు ఎన్ని కోల్పోయారని, మా మేము ఎన్ని మున్సిపల్ కార్పొరేషన్ భూములు కోల్పోయారని మున్సిపల్ శాఖ, ఎన్ని రెవెన్యూ భూములు కోల్పోయారనేది రెవెన్యూ డిపార్ట్మెంట్. మూడు డిపార్ట్మెంట్లు కూడా ఇవాళ విశ్లేషిస్తూ ఉంది. సమీక్షించుకున్న తర్వాత నివేదికలు వస్తాయి. ఎవరి నివేదికలు వాళ్ళకి చేరాక అన్ని నివేదికలను ఒక దగ్గర చేర్చి ముఖ్యమంత్రి గారి అనుమతితో వారు ఏ విధమైన శాఖాపరమైన నిర్ణయాలు, చర్యలు, మరి ఇంకెంత పెద్ద ఎంక్వైరీలకి ఆయన ఆదేశిస్తారో దానికి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది.
ఏంటంటే ట్విట్టర్ తాతయ్య పెట్టిన ట్వీట్కి ఈమె ఒక ట్వీట్ పెట్టింది. ఆ ట్విట్టర్ తాతయ్య ఎంపీ విజయసాయిరెడ్డి గారు పెట్టారు రాజ్యసభ. ఆయన పెడితే ఇది ఎప్పుడు మే రెండు వేల ఇరవై మూడు, మా ప్రభుత్వం వచ్చాక ఏదో పెట్టింది, తప్పు చేసింది అని కాదు, అప్పుడే పెట్టింది. ఎప్పుడు ఎలా మాట్లాడాలో మీకు బాగా తెలుస్తారని ఆయన్ని ఉప్పొంగే విధంగా ప్రోత్సహించే విధంగా పాపం ఆమె పెట్టి, మీరు పార్టీకి ఫైనల్ కార్డు లాంటి వాళ్ళని కూడా ఆమె ట్వీట్లో మెన్షన్ చేసింది. అంటే వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి కాదు, లేకుంటే జగన్మోహన్ రెడ్డి హెడ్ అయితే ఈయన వెన్నుపూస, ఆ హెడ్ నిలబడాలంటే ఈ వెన్నుపూస కావాలి, కాబట్టి ఈ వెన్నుపూస మీరని ఆమె ప్రోత్సహించింది. సరే, ఆమెకి అంత ఎమోషనల్ ఎందుకయిందో పాపం ఆయన వెన్నుపూసను చూడాల్సినంత అవసరం ఏమొచ్చిందో నాకు తెలియదు. అది వైసీపీ పార్టీకి, ఈమె ప్రభుత్వ అధికారి, ఈమెకు అవసరం లేదు. అవసరం లేని పనులన్నీ కూడా ఈమె బాహాటంగానే చేసినట్లు, బాహాటంగానే ట్వీట్ల ద్వారా, మన వాట్సాప్ల ద్వారా, అనేక ఆమె తీసుకున్న నిర్ణయాల ద్వారా వెల్లడవుతుంది. ఇంకా డీటెయిల్డ్ రిపోర్ట్ రావాలి మాకు. We are awaiting detailed report report. మేము త్రీ మెన్ కమిటీని ఆర్డర్ చేస్తున్నాం అడిషనల్ కమిషనర్ స్థాయిలో. మా విజిలెన్స్ కమిటీ కూడా చేస్తుంది వాళ్ళ మీద చేసి, అసలు మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని మేము రక్షించుకోవాల్సిన పరిస్థితి మా అసిస్టెంట్ కమిషనర్ మీదనే వల్లనే మాకు ఏర్పడింది. అసలు సాక్షాత్తు దేవాదాయ ధర్మాదాయ శాఖని ఇవాళ రక్షించుకోవడానికి ఒక అసిస్టెంట్ కమిషనర్ ఇంత పని చేసిందా అని మాకే ఆశ్చర్యం వేసి మేమే ఎంక్వైరీ చేసుకున్నాం. ఇప్పుడు ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వస్తే మేము ఆ ఎంక్వైరీ రిపోర్ట్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి తదుపరి చర్యకి మేము ముందుకు పోవాల్సిన అవసరం. ఒక రిపోర్ట్ కంప్లీట్గా తీసుకుంటాం. మా టీమ్స్ అన్నీ ఇప్పటికే పనిచేస్తాం.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.